హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అండి. చాలామందికి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూడాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్, అట్లాగే బిగ్ రిటర్న్స్ అని ఆలోచిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్రాపర్టీ అండి, జీ ప్లస్ వన్ హౌస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాతో ఫాలోఅప్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ని మా ఛానల్ ద్వారా మీరు ఎన్నో చూడొచ్చు. అట్లాగే తక్కువ బడ్జెట్ అండి, చాలా మంచి తక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్ కూడా మీకు ఎప్పటికప్పుడు వాటి డీటెయిల్స్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. అట్లాగే మిస్ అవ్వకుండా మా ఛానల్ని చూస్తూ ఉండండి. అట్లాగే ఒకసారి డీటెయిల్స్ చూద్దామండి. ప్రాపర్టీ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. సౌత్ ఫేసింగ్ ప్లాట్, దక్షిణం వాకిలి, పన్నెండున్నర అంకణం సైట్ అండి. ముప్పైకి ముప్పై మెజర్మెంట్ కూడా, సైట్ కొలత కూడా మీకు ముప్పైకి ముప్పై. ఇందులో మీకు ఇరవై అంకణాల కట్టుబడి అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే, ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే. మీకు మొత్తం కూడా సెవెన్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఇది చూడ్డానికి మనకు ఫోటోలో వీడియోలో కొద్దిగా పాత బిల్డింగ్ లాగా అనిపిస్తుంది, బట్ ఇక్కడ మెయింటెనెన్స్ తక్కువ ఉండడం వల్ల మీకు అలా అనిపిస్తుంది. జస్ట్ నీట్గా మీరు పెయింటింగ్ ఒకసారి నీట్గా చేసుకోగలిగితే జస్ట్ టూ ఇయర్స్ బిల్డింగ్ లాగా కూడా కనబడుతుంది, కొత్త బిల్డింగ్ లాగా కూడా ఉంటుంది. పెయింటింగ్ చేయాలి, పెయింటింగ్ చేయడంలోనే ఎంత పాత ఇల్లైనా కూడా అందంగా కనబడుతుంది. అట్లా అని ఈ ప్రాపర్టీ అయితే పాతదైతే కాదండి, seven years old construction property. ఈ ప్రాపర్టీ మీద మీకు ప్రతి నెల కూడా టెన్ కే వరకు రెంట్స్ అయితే వస్తున్నాయి. ప్రైవేట్ బ్యాంక్స్లో మీరు లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇంటి ముందు మీకు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు, ఫైనల్ ప్రైస్ అంటున్నారండి. మ్యాక్సిమము తగ్గకపోవచ్చు, బట్ మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తానండి. ఏదైనా రేటు ఉంటే ఖచ్చితంగా మీకు తగ్గించి ఇప్పించే ప్రయత్నం చేస్తాం. లొకేషన్ ఒకసారి చూద్దామండి. పొదలకూరు రోడ్ ఏరియా నియర్ డైకస్ రోడ్ సెంటర్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. ప్రాపర్టీని చూడాలని కూడా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో, తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్తో, ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.